Nellore జిల్లా కావలి పట్టణంలోని జెడ్పీ ఉన్నత పాఠశాల మైదానంలో శనివారం డివిజన్ స్థాయి ఉపాధ్యాయుల క్రీడా పోటీలు జరుగుతాయని, ఈ పోటీలలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కావలి డిప్యూటీ డీఈఓ హరిప్రసాద్ తెలిపారు. పోటీలు నిర్వహించిన జెడ్పీ మైదానాన్ని శుక్రవారం deputy DO Hariprasad, MEO 2 Venkatasubbaiah, ZP ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ మాధవరావు, పీడీ చిరంజీవితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా డిప్యూటీ DO N3 న్యూస్తో పోటీల వివరాలను వెల్లడించారు.
రేపటి రోజున 13వ తారీఖు, 14వ తారీఖుల్లో కావలి డివిజన్ నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో కావలి డివిజన్ పరిధిలోని 12 మండలాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. పై పోటీలు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుంది. రేపు 13వ తారీఖు ఉదయం పూట గౌరవ ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి గారిచే ప్రారంభోత్సవంతో ప్రారంభమవుతుంది. పై కార్యక్రమానికి డివిజన్ స్థాయి అధికారులందరూ హాజరవుతున్నారు. ప్రతి మండలం నుంచి ఒక త్రోబాల్ టీము ఆడ మహిళలకు, క్రికెట్ టీము పురుషులకు సంబంధించి రావడం జరుగుతూ ఉంది. మండల స్థాయిలో జరిగినటువంటి ఎంపికలను అనుసరించి ఇక్కడ ఎంపిక చేయడం జరిగి ఇక్కడ గెలుపొందిన వారిని జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది. పై కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేయాల్సిందిగా కోరడమైంది.
కావలి డివిజన్ 12 మండలాల ఉపాధ్యాయులకు ఉపాధ్యాయునులకు గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకు ముఖ్యంగా క్రీడలు క్రికెట్ మరియు త్రోబాల్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మండలాల్లో సెలెక్ట్ అయినటువంటి టీముల్ని డివిజన్ స్థాయికి తీసుకురావడం జరిగింది. డివిజన్ స్థాయి టోర్నమెంట్ రేపు 13, 14 తేదీల్లో కావలి జడ్పీ గ్రౌండ్లో మరియు అదేవిధంగా శాప్ గ్రౌండ్ బ్రిడ్జ్ సెంటర్ అవతలు ఉంటుందండి, ఆ గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా జడ్పీ స్కూల్ ఆవరణలో మహిళలకు త్రోబాలు నిర్వహించడం జరుగుతుంది. 12 మండలాల నుంచి దాదాపుగా 550 మంది క్రీడాకారులు దీనిలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 12 మండలాల వ్యాయామ ఉపాధ్యాయులు మరియు ఎంఈఓలు మరియు మండల కోఆర్డినేటర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన మండలంలో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఒక క్రీడాకారుల యొక్క లిస్టుని స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి తీసుకురావాల్సిందిగా ఎంఈఓల బాధ్యతగా ఉంది కనుక ప్రతి ఒక్కరూ ఎంఈఓ సార్లకి మనం ఏంటంటే మీ మండలంలో సెలెక్ట్ అయినటువంటి లిస్టును రేపు వచ్చేటప్పుడు అందరూ కూడా తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మండల కోఆర్డినేటర్లు కూడా మీ టీముని తీసుకొని ఉదయం 8, 8:30 గంటల కల్లా ఇక్కడికి రిపోర్ట్ చేసినట్లయితే గౌరవ ఎమ్మెల్యే గారు మనకి ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయని తెలియజేశారు. కనుక అందరం కూడా సమయం పాటించి ముందుగా మనకి కార్యక్రమంలో మార్చ్ పాస్ట్ ఇలా ఇనాగ్రేషన్ ఉంటుంది కనుక మ్యాక్సిమం 8, 8:30 టయానికి దూరం నుంచి వచ్చే అందరూ కూడా వచ్చినట్లయితే మనం కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటాం సార్. అదేవిధంగా ఈ డివిజన్లో గెలిచినటువంటి క్రీడాకారుల్ని జిల్లా స్థాయికి వెళ్తుంది. జిల్లా స్థాయిలో విన్ అయినటువంటి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక ఇక్కడ ఎలాంటి సెలక్షన్స్ లేవు. ఓన్లీ విజయం సాధించిన టీమును మాత్రమే పై లెవెల్కి పంపిస్తారని గౌరవ కమిషనర్ గారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే క్రికెట్కి వచ్చేసరికి క్రికెట్ మ్యాచ్ బాల్తోనే జరుగుతుంది. టర్ఫీ మనకి పిచ్చులు మనకి మ్యాట్ వేసుకొని ఉన్నాము, మ్యాట్ మీద జరుగుతుంది. క్రికెట్ ఆడేదానికి వచ్చేటువంటి క్రీడాకారులు అందరూ కూడా మీ యొక్క సేఫ్టీ మెజర్స్ తీసుకొని మీకు కావాల్సినటువంటి హెల్మెట్లు కానీ, గార్డు కానీ, ప్యాడ్స్ కానీ ఇవన్నీ కూడా మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే అందరం కూడా ఉపాధ్యాయులు ఒక ఏజ్లో ఉన్నాం కనుక దానికి మనం మన ఆరోగ్య సమస్యలు కూడా చూసుకొని ఉత్సాహంగా దానిలో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని చేస్తున్నాం సార్. కంపల్సరీ మీరు చేయాల్సింది ఏంటంటే క్రీడల్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు సేఫ్టీ మెజర్స్ మీకు సొంతంగా తీసుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా దీనికి మనకి వచ్చేటువంటి 12 మండలాల క్రీడాకారులకి గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి అందరికి కూడా మంచి భోజనం కూడా మధ్యాహ్నం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. Thank you అండి.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.